ఈ పిల్ల బొగ్గలకి మూతికి పూసలు కుట్టించుకున్నారు. ఫిష్ మసాలా ఆర్డర్ చేసాము, చిన్న నల్లడొక్కలు ఇచ్చారనమాట. కర్రీ అయితే మాత్రం నోరు ఊరిపోతుంది చూస్తుంటే. బోన్లెస్ ఫిష్ జున్ను ముక్కలా ఇరుగుతుంది. ఇది మాత్రం వేడివేడిగా ఆవిర్లు వస్తుండగానే తినేయాలిగా. ఎలుగుబంటి పెళ్లి కొడుకు చక్కగా తాయి పట్టుబట్టలు వేశారనమాట. ఇది పెళ్లి కూతురు. కాలుకేయాల్సిన పట్టీలు చేతికి తగిలించారు. అగోండి అక్కడ అది ఎలా ఆడుతుందో ఇక్కడ మనకి స్క్రీన్ లో అలా కనిపిస్తుంది అనమాట. అమ్మో, ఈ బుడంకాయలు ఇద్దరు కిందన బొమ్మలు చూసి పరిగెడుతున్నారు. బా అన్ని లైన్ గా ఎగ్జిబిషన్ లా పెట్టారు. ఇప్పుడు మనం డెబ్బై ఐదో అంతస్తులో ఉన్నాం అనమాట. కిందది డెబ్బై నాలుగో అంతస్తు. పువ్వులు మాత్రం బాగా ఏలగట్టారు. ఇంకో కిందకి వెళ్ళాలంటే ఇక్కడ మెట్లు ఉన్నట్టున్నాయి ఈ రూమ్ లో. ఏ జాగ్రత్త, కింద చూడు. గోడల మీద ఏవో రకరకాల పెయింటింగ్లు ఉన్నాయి. తాయోలు తప్ప మనకు అర్థం అవ్వవు. మన పొట్టమ్మకి అనవసరంగా గౌనేసినట్టున్నాను. మెట్ల దగ్గర చాలా ఇబ్బంది పడుతుంది దిగడానికి. ఈ నల్ల పెయింట్లు కాదు కానీ రూమ్ రూమ్ అంతా చీకటిగా ఉంది. ఏ కింద చూడు ఉషా. ఇక్కడ నుండి మళ్ళీ కిందకి దిగకూడదు అనుకుంటాను. ఏదో కాషన్ స్టిక్కర్ అంటించారు. బో ఇదేదో ఫ్లోర్ వెరైటీ ఉంది. ఇవేవో రకరకాల బంట్లు వరుస నించోబెట్టారు. Gold colour, red colour, chocolate colour భలే వెరైటీగా ఉన్నాయి. ఇది ఏదో అచ్చు ఇటుక బెడ్ రంగులోనే ఉంది. బేర్ బ్రిక్స్ అంటే ఇవన్నీ. దీనికి ఒక్కొక్కరికి ఐదు వందల బాతే ఎంతో టికెట్, అంటే దగ్గర దగ్గర పన్నెండు వందలు పదమూడు వందలు పడుతుంది. సెవెంటీ ఫోర్త్ ఫ్లోర్ లో పెట్టారు ఈ ఎగ్జిబిషన్ సరిగ్గా. ఇంకో మేము అలాగే పైనుంచి ఏవో డిఫరెంట్ కనిపిస్తున్నాయని కిందకు వచ్చాము. ఈ బంటిమూతి భలే ఉంది, ఎత్తుమూతిలాగా. జపాన్లోనే ఎక్కడో తయారవుతాయట ఈ బొమ్మలు. ఇక్కడ థాయిలాండ్ కూడా స్పెషల్గా స్టోర్ ఉన్నట్టు ఉంది, బేర్ బిగ్ స్టోర్ అని, మామూలుగా యాపిల్ స్టోర్ ఉన్నట్టు. ఈ బంట్లోని ఏకంగా బిల్డింగ్ నుంచో పెట్టేశారు. ఇదిగో ఇప్పుడు మనం ఉన్న బిల్డింగ్ ఇదే. ఈ బిల్డింగ్ పేరు king power mahanakhon. ఇది మినీ వర్షన్ లో ఉంది, భలే ఉంది అసలు. యాస్టీస్ అలా దించారు. థాయిలాండ్ లో టాలెస్ట్ బిల్డింగ్ ఇదే ఇప్పటికి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అది చెప్పినప్పుడు అది హాయ్ చెప్తుంటే మనోడు బాయ్ చెప్తున్నాడు. భలేగా ఆడుతుంది బేరు. ఆ బంటి బయటికి రాదేటని అడుగుతున్నాడు. ఎలా చేస్తుందో అలా చెయ్యాలి నువ్వు. మనోడు కళ్ళకి ఎలాంటి బంటి అయినా పారిపోవాల్సిందే. ఈ బేర్ని ఎవరో బక్కిరిసినట్టున్నారు. ఒంటి మీద దెబ్బలు చూడండి ఎన్ని ఉన్నాయో. అలా ముందుకి ఇంకా మంచి ఉన్నట్టున్నాయి. ఆ చుట్టుపక్కల ఉన్నవన్నీ కదలట్లేదు కదా, ఈ స్క్రీన్ లో ఉండి కదులుతుంది కాబట్టి ఇక్కడ ఉండిపోతున్నాడు మనోడు. అటుపక్క రమ్మంటే రావట్లేదు. దానికి స్టెప్లేసి చూపిస్తున్నాడు ఇలా వెయ్యాలని. అదేదో ఈయన ఫాలో అయినట్టే. ఇచ్చుడు ఇచ్చుడు. ఆ బొమ్మ ముఖం మీదకి వచ్చి ఏ అంటుందంట. ఏదైతే అవనియను కానీ మనోడు మాత్రం టికెట్కి బాగా న్యాయం చేస్తున్నాడు. అలా బొమ్మలేవో కొంచెం వెరైటీగా ఉన్నాయన్నమాట. చీర కట్టేసారు ఏకంగా. బొద్దుగా భలే ఉంది అసలు. ఈ బంటిని పెళ్లి కూతురులా తయారు చేశారు, తాయి పెళ్లి కూతురు. ఇయర్ రింగ్స్ కొమ్ములకు తగిలించారు, చెవులు లేకపోవడం. చేతులకు పట్టీలు పెట్టినట్టున్నారు. కాలుకు పెడితే ఎలాగా కనపడమనగాల. ఇదిగో పక్కనే మనకి తాయి పెళ్లి కొడుకు నిండు కొండలాగా ఎంత బాగున్నాడో. ఇదిగో ఇక్కడ వెరైటీగా పెళ్లి కొడుకు కూడా వడ్డానం పెడతారు ఇలాగా. మెడలో జంజు మాత్రం భలే ఉంది డిజైన్.
ఈ తాయాలు బంగారం డిజైన్ ఇలాగే ఉంటాయి మోస్ట్లీ. ఇవి కూడా పట్టుబట్టలే, మన వైపు ప్యూర్ పట్టులాగా ఇక్కడ కూడా ఇవి తాయి పట్టు. అలాగని తక్కువ రేటేం కాదు, చాలా ఎక్స్పెన్సివ్. ఈ పిల్లబంటి చోలోను చూసి నవ్వు ఆపుకోలేకపోతున్నాను. చీర అయితే భలే నప్పింది. థాయ్ చీరలు కొన్నాటికి బ్లౌజులు ఉండవు, అదో వెరైటీ. ఇల్లు ఇదైతే మరీ వెరైటీ, చక్కగా తెల్లగా ఉండేసి ముత్యాల దండ వేస్తారు మెల్లో. వెండి నెక్లెస్ మెరిసిపోతుంది. దీనికి పొట్ట తీసి రాయి పెట్టేశారు. ఇవి మాత్రం అలా బొమ్మల్లా తిరగట్లేదు, నించొని ఉండిపోయి అలాగా. అలా అక్కడ ఏదో టెడ్డీ బేర్ చూశాడు, దాని దగ్గర తీసుకెళ్ళమంటున్నాడు అనమాట. భలే ఉంది అసలు దీని తోక. ఇది కూడా బేరే, కానీ లయన్కి మఫ్లర్ వేసినట్టుంది. పాపం ముక్కు అప్పడం అయిపోయి దంతాలు బయటకు వచ్చాయి. పొట్ట మాత్రం ఫుల్గా ఉంది, ఏడు తినేసిందో. ఈ బేర్ ఏకంగా ఫ్లవర్స్తో నింపారు, చూడడానికి చాలా బాగుంది కూల్గా. ఇలాంటివి ఎవరైనా పిల్లలకి గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయి. ఇల్లు స్తంభం పక్కన బేర్ చూడండి, కుక్కలు చింపిన విస్తరలా ఉంది. అన్నీ యునీక్గా ఉన్నాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో. ఇంకాసేపు ఇక్కడే ఉంటే బేర్లన్నింటినీ లాగి ఓ దగ్గర కూర్చోబెట్టేస్తాడు. పైకి వెళ్ళి ఏమైనా తాగి వద్దాం. షుగరు ఐసు తగ్గించి రెండు వాటర్ మెలన్ జ్యూసులు చెప్పాం. ఈ పొట్టడు డబ్బులు లాగేసుకుంటున్నాడు, బిల్ కట్టేస్తాడంట. జనాలు అలా వస్తూనే ఉంటున్నారు అక్కడికి.
ఓ ఆల్రెడీ ఇచ్చాడు.
జ్యూస్ ఎంత బేగా మిక్సీ కొట్టేశారో, ఇంతకీ ఫ్రెష్గా చేశారో లేదో.
ఇగో అదే ఆల్రెడీ వేస్తుంది, ఐస్ వేసి ఇచ్చారు అంతే.
ఇది మనోడికి ఇచ్చేద్దాం.
ఇచ్చాడా ఆడికి ఇచ్చి ఆయన కూర్చోబెట్టి.
ఇక్కడ కూర్చొని తాగండి. ఈ కార్నర్లో ఎక్కడైనా ఖాళీ ఉందని చూద్దాము నలుగురికి. అదిగో అలా మూలన ఖాళీ ఉన్నాయి ఓ రెండు టేబుల్. చక్కగా కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నారు. ప్లేస్ చాలా బాగా నచ్చినట్టుంది. ఇదిగో ఈ బుడ్డి టేబుల్ మా బుడంకాయ ఫ్యామిలీ కరెక్ట్ సరిపోద్ది.
కతి, what is that?
ఇక్కడ నుండి బిల్డింగ్లు చూడండి ఎలా కనిపిస్తున్నాయో, చిన్నపిల్లలు ఆడుకునే బ్లాక్స్ బొమ్మల్లా కనిపిస్తున్నాయి. పొట్టోడు మాత్రం గొప్ప ఎక్స్ట్రాలు ఎక్కువైపోతున్నాయి, కీజుకొని తీసుకొని నడుస్తున్నాడు.
A yes.
పొట్టుదానికి స్టాల్ నుంచి పిక్కలు వస్తున్నట్టున్నాయి చిన్న చిన్నవి. రెండు బుక్కలు తాగిందంతే నాటకాలు ఆడుతుంది తాగడానికి. మనం కూడా ఏదో ఒకటి తెచ్చుకుందాం. వంటకాలు ఏవి చేసేటట్టు ఏం కనిపించట్లేదు. అదే మన వైపు అయితే ఒక కౌంటర్లో నూడిల్స్, ఒక కౌంటర్లో చాట్, ఇంకో కౌంటర్లో మురి మిక్స్ రమ్మిద్దును. ఇల్లు సీసాలు మాత్రం బాగా పేర్చారు, కిస్మత్ బండిలాగా. ఇక్కడ ఏవో చిప్స్ ప్యాకెట్లు, పప్పుల డబ్బాలు ఉన్నాయి. ఏవో మిక్స్డ్ రూట్స్ చిప్స్ అంటే ఏ ఏర్లు వేయించారో. చక్కగా శనగ పలుకులు ఇంకా పాప్కార్న్ కూడా వీళ్ళు డబ్బాల్లో అమ్మేస్తున్నారు. ఈ షాప్ని బార్ అనాలో బేకరీ అనాలో అర్థం అవ్వట్లేదు. అక్కడ ఇదే వాటర్ మెలన్ ఇంట్లో మిక్సీ కొడితే నాటకాలు ఆడతారు తాగడానికి. ఈ బయట స్పెషల్గా అమృతం ఏదో కలిపేటట్టు. ఆ వెనక నది చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో, చావోప్రాయ. ఇగో మీరు ఎంత చివరకు చూసినా సరే నది కనిపిస్తూనే ఉంటది. సగం నది ఏర్పడితే సగం నది తవ్వేసినట్టున్నారు వీళ్ళు. అదో సౌండ్ బాక్స్, అల్లా మూలో సౌండ్ బాక్స్, బిల్డింగ్ చుట్టూ ఎక్కడ వదలలేదు వీళ్ళు. క్యూ కట్టేసారు ఏకంగా. ఆ పైన కుర్చీలు ఖాళీ అయిపోయి దెబ్బకి. ఆ గ్లాస్ ఫ్లోర్ మీదకి మాత్రం ఫోన్లు కానీ ఏది పట్టుకెళ్ళినవరు. అలా సరదాగా ఒట్టి ఖాళీ చేతులతో వెళ్ళొచ్చేయడమే.
తెల్లగా ఉంది జుట్టు, పెయింట్ వేసినట్టు. పుట్టిన జుట్టు పెట్టిన జుట్టు కానీ భలే ఉంది అసలు. టైగర్ నీ టాటూ వేయించుకున్న రకంగా ఈవిడ. అక్కడ ఫోన్లు పట్టుకెళ్ళట్లేదని ఈవిడ ఎక్కడి నుండి సెల్ఫీలు తీసుకుంటున్నారు. అల్లవి కార్లు చిన్న పది రూపాయల కార్లలో కనిపిస్తున్నాయి.
బొమ్మల్లా ఉన్నాయి కదా కార్తీ.
అలా ఫోటోలు ఎలా వచ్చాయి చెక్ చేసుకుంటున్నారు అప్పుడే. ఇగోటి స్టెప్స్ మీదకి వచ్చి చెక్ చేసుకుంటున్నారు అనమాట. గ్లాస్ మీద ఫోన్ పట్టుకెళ్ళకూడదు. మా అమ్మగారు ఆ మధ్యన Bangkok వచ్చినప్పుడు అయితే టాటూ వేయించమని ఎన్నిసార్లు అడిగారో. ఈవిడైతే ఎక్కడ పడితే అక్కడే వేయించుకున్నారు. నాకు అసలు ఈ పచ్చబొట్లు అంటే ఊరంత భయం. నేను వేయించుకోవడం కాదు కదా, మా అమ్మగారికి కూడా వేయించలేదు నేను. మా అమ్మగారిని అంత అవసరమా పచ్చబొట్టని అడిగితే మా అమ్మగారు ఏం చెప్పారు తెలుసా, మనం పోయాక పైకి వెళ్తే దేవతలు అడుగుతారట భూలోకం నుంచి ఏం తెచ్చావని. ఇదిగో పచ్చబొట్టు వేయించుకొని వచ్చానని చెప్పడానికట. ఇలాంటివి ఒకటి కాదు ఎన్ని చెప్తారో. గొప్పగా ఉంటాయి పెద్దోళ్ళ మాటలు వినాలే కానీ చాలా ఇన్నోసెంట్గా మాట్లాడతారు. ఈవిడ టాటూ సీక్రెట్ మాత్రం అడుగుదామని తిరుగుతున్నాను కానీ మొహమాటం ఉంది. గ్లాసు చల్లగా అంటుకుంటున్నట్టుంది. పుట్టమ్మ సైలెంట్గా ఐస్ క్యూబ్స్ తినడానికి ట్రై చేస్తుంది. తాగింది చాలు, పరుపు పరుపు నవ్వడానికి.
డాడీ నుండి వేస్తారు పడుకోమని.
ఏ ఆను. ఐస్ క్యూబ్ దొంగలు ఈ తండ్రి కూతురు ఇద్దరును. అసలే సెన్సార్ టూత్ పేస్ట్ మామూలుగా ఉండదు, ఎన్ని ఐస్ గడ్డలైనా పిండి చేసేయడమే.
నాకు ఉన్నాయి ఐస్.
గో ఈ పొట్టమ్మకు మాత్రం పళ్ళు లెవెల్ చేయించాలి, ఇదే సరైన టైము. ఈ బిల్డింగ్ లాగా వంకర టింకరగా ఉన్నాయి.
నాకు ఐస్ ఉన్నాయి.
నీకుందిలే ఐస్ కానీ చాలు తాగు ఫాస్ట్గా. గో ఇక్కడ జాగ్రత్తలన్నీ రాశారు. ఇక్కడ ఎగడ్డాలు, గ్లాస్ బాగుంది కదా అని పైకి ఎక్కడాలు. అసలే మూడు వందల పది మీటర్ల ఎత్తులో ఉన్నాము. ఇలాగ అద్దాలు ఎక్కడం కానీ పారాచూట్లు పట్టుకొని దూకడాలు కానీ చేస్తే సెల్ఫీ స్టిక్లు కూడా తేకూడదని రాశారు. అబ్బో ఇందాక నుంచి అక్క చేతులు చూసి ఫుల్ హ్యాండ్స్ బనేని అనుకున్నాను. ఆ చేతుల మీద టాటూ ఫుల్గా. సిగరెట్స్ లాంటివి అస్సలు తాగనివ్వరు, ఎందుకంటే ఇగోండి ఇక్కడ కన్నాలు ఉన్నాయి కదా, గ్లాస్ టు గ్లాసు తాగేసి ఇసిరిసారు అనుకోండి ఎవరో ఒకరు చొరకంటి పొద్దు కిందన. మనోడిని ఇందాక నుంచి కార్నర్ అస్సలు రానివ్వట్లేదు అనమాట, ఇరుకుల్లాగా చేపెట్టేస్తాడని. అసలే బుడ్డి చేతులు కదా, దూరే అంటే మళ్ళీ రాలేవు. మనోడు అలాంటి సాహసాలు చేయమంటే చేస్తాడనమాట, సాహసం చేరే డింపకలాగా. ఇషాన్ బాయ్. ఇషాన్ రావా నువ్వు? అలా నలుగురు ఫ్రెండ్స్ అయ్యారు, తెగ ఆడేసుకుంటున్నాడు వాళ్ళతోని. బాయ్ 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 చెప్పు. దా దా దా. ఇల్లు పిల్ల ఎవరో అచ్చం బొమ్మలా ఉంది. మనోడు రావడానికి నచ్చట్లేదు. ఈ మేడ చాలా బాగా నచ్చిందట. ఆగదు, క్లోజ్ అయిపోతుంది. పద పద. సరదాగా అలా మెట్ల మీద చుట్టూ తిరుక్కొని వెళ్దామంటే ఒప్పుకోవట్లేదు. ఈ బుడ్డోడు రావట్లేదు. మనోడు తినగా ఉండట్లేదని మరెందుకు లిఫ్ట్లో వెళ్ళిపోదాం అంటున్నారు. ఈయన పొంగిపోతున్నారు, లిఫ్ట్ బాగా నచ్చినట్టుంది.
లిఫ్ట్లో తాయలు అలా గుసగుసలు. ఈ కిందంతా షాపింగ్లో ఉంది. టీ షర్ట్స్, వాటర్ బాటిల్స్, ఇంకా అంబ్రెలాస్ అమ్ముతున్నారు. అలా తిన్నగా నడుచుకొని కళ్ళద్దాల కొట్లోకి వచ్చాము. ఇక్కడ ఏవి రేట్లు అడగక్కర్లేదు, అన్ని లక్షల్లోనే ఉంటాయి. ఇదిగో అక్కడ గుచ్చి అద్దాలు అమ్ముతున్నారు, up to fifty percent discount అంట. ఏదైనా కొనమంటానని ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారో. ఇల్లు వాష్ బేసిన్ ఏదో భలే ఉంది. ముల్తానీ మట్టి రాసిన కొబ్బరి చెప్పలా ఉంది. స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు, ఫేస్ వాష్లు, క్రీమ్లు, ఇవి పర్ఫ్యూమ్లు గల. ఈవిడ బుగ్గలకి ఏవో పూసలు కుట్టించుకున్నారు. ఆవిడ మాలాగా ఎక్కడెక్కడే తిరుగుతున్నారు.
ఎగ్జిట్ ఇటంట.
ఇల్లు చూడు స్కెలిటన్. అస్థిపంజరానికి కళ్ళద్దాలు పెట్టి వైట్ కోట్ వేశారు. అబ్బాయి ఎంత అందంగా ఉందో. ముఖంలో ముఖం పెట్టి చూస్తే రాత్రి కళ్ళకు వచ్చినట్టుంది. ఈ పిల్లడి పేరు మిస్టర్ బోన్స్ అంట. బోన్స్ గారి చేతులు పక్కెళ్ళిపోయి చక్కగా మెడలో పలకేసి బానించబెట్టేశారు షాప్ ముందు. వీళ్ళకి ఎంత ఆలోచన ఎలా వచ్చిందో. తాయోళ్ళు తెలుగు తక్కువలు అనుకుంటాం కానీ బుర్రలు తీసి బుర్రలు మార్చేస్తారు. బోన్స్ అంకుల్కి బాయ్ బాయ్ చెప్పేద్దాం.
చుట్ నీకేదో చెప్తుందా అమ్మాయి. Thank you, thank you, thank you.
పొట్టిదానికి చూసి అందరూ బాగుంది, పొట్టిది బాగుంది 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 అని తెగ ఫోటోలు తీయించుకున్నారు అందరూ. మొత్తం ఇక్కడ చూడాల్సినవన్నీ చెక్క పెట్టాము. ఇంకా ఒకటి మిగిలిపోయింది అనమాట, అది స్కై రైడ్. స్కై రైడ్కి కిందకి వెళ్ళాలి. ఎస్కలేటర్లకి లైటింగ్ పెట్టినట్టున్నారు అటు ఇటును. ఏకంగా ఎంత లోతుందో. ఈ మాల్లో రెండు మూడు ఫ్లోర్లు షాప్స్కి రెంట్స్కి ఇచ్చినట్టున్నారు.
నెంబర్ త్రీ బాగానే.
ఇప్పుడు స్కై రైడ్ అని చెప్పి కళ్ళకి ఒక మాస్క్ ఇచ్చి కూర్చోబెడతారనమాట. అది మేము ఎవరం తీసుకోలేదు. ఇదిగో ఈ గుడిదాన్ని ఎక్కించేద్దాము స్కై రైడ్లో. ఇంకా అందులో కూర్చుంటే ఏంటంటే ఎక్కడికో ఎగిరిపోయినట్టు, ఎక్కడి నుండో పడిపోయినట్టు ఉంటది.
నిన్ను ఎక్కించరమ్మా, చిన్న బేబీస్ ఎక్కించరు కాదు.
చిన్న బేబీస్ ఎక్కించరంట, చాలా భయ భయపడతారు చిన్న బేబీస్ ఎక్కిస్తే.
ఇక అక్కడికి వెళ్ళి
భయపడు.
భయపడవు నువ్వు, నువ్వెందుకు భయపడతావు?
అక్కడికి వెళ్ళిన తర్వాత అడుగు.
స్కై రైడ్ ఎతికెతికి అలా ఫోర్త్ ఫ్లోర్లో ఉందంట. ఇగో సెవెంటీ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఈ అక్క అందరికీ కనిపిస్తున్నారో మా ఒక్కరికే కనిపిస్తున్నారో, ఎక్కడికి వెళ్తే అక్కడ కనిపిస్తున్నారు.
ఓ
వచ్చాం అప్పుడే.
ఇలా లిఫ్ట్ మన ఇంటి అపార్ట్మెంట్ ఒకటి ఉంటే ఇంకా పైకి కిందకి ఉత్తినే తిరగాలనిపిస్తుంది. ఈ లిఫ్ట్ పైకి వెళ్ళినప్పుడు ఒకలా ఉంటుంది, కిందకు వచ్చినప్పుడు ఒకలా ఉంటుంది. రెండు టూ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ మాకు ఇప్పుడే నచ్చింది అనమాట. దిగినప్పుడు కూడా లిఫ్ట్ అర కిలోమీటర్ ఫాస్ట్లో వెళ్తుంది నిమిషానికి.
వచ్చాం అప్పుడే.
ఇగో స్కై రైడ్కి టికెట్ ఇచ్చేద్దాం, చింపిస్తున్నారు. శానిటైజర్ కనపడడం భయం, స్నానం చేసేస్తానంటారు. ఇగో టికెట్ లోపలికి తీసుకెళ్ళి అక్కడ స్కాన్ చేయాలనుకుంటాను ఈయనలాగా.
ఇందా మనం ఇటు రావాలంట.
అవి కానీ అటు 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 వెళ్దాం.
ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. కొండల మధ్యలో తిరిగినట్టు కావాలా, లేకపోతే బ్యాంకాక్ సిటీ మీద ఎగురుతున్నట్టు కావాలా? మన పొట్టమ్మ అన్ని కావాలంటుంది, కానీ ఏదో ఒకటే ఎంచుకోమంటున్నారు.
ట్రైన్ అది అది కావాలా, మౌంటైన్స్ కావాలా నీకు, జస్ట్ సిటీ కావాలా, లేకపోతే ఇలా మూన్ మూన్ మీద
లేకపోతే మూన్ మూన్ మీద ఏది?
Bangkok.
ఏ Ishan, not allowed right baby? చూడు చెప్తున్నారు బేబీ not allowed అని.
ఒరే నిన్ను ఎలా చేయరు రైషాను, నువ్వు అంత హైట్ లేవు.
పాపం మన బుడ్డోడు కూడా వెళ్తానని అంటున్నాడు, కాకపోతే ఈ రైడ్కి హైట్ చాలదంట.
అని బేబీస్కి అలౌ చేయరు
బెల్ట్స్ బిగిస్తున్నారు. అసలే ఇది ఫస్ట్ టైము. ఇగో ఇవే ఫ్లయింగ్ కంట్రోల్స్ అనుకుంటాను, చెప్తున్నారు ఎలా యూజ్ చేయాలని.
కార్తీ. Right left
రైట్కి వెళ్ళాలంటే రైట్ లాగాలి, లెఫ్ట్కి వెళ్ళాలంటే లెఫ్ట్ లాగాలి. ఓకే,
ఏటేటో తగిలించేస్తున్నారు. బుడ్డిది టెన్షన్ పడిపోతున్నట్టు ఉంది ఎక్విప్మెంట్ చూసి.
Virtual parasailing.
ఈ రైడ్ ఒక పర్సన్కి వన్ ఫిఫ్టీ బాత్స్, అంటే మూడు వందల యాభై రూపాయలు. ఇప్పుడు స్పెషల్గా ఆఫర్ కూడా పెట్టారు. మామూలుగా మీరు ముగ్గురు ఉన్నారు అనుకోండి, టూ టికెట్స్ కొంటే చాలు, థర్డ్ టికెట్ ఫ్రీ. అలాగెళ్ళినా బాగానే ఉంటుంది. మన బుడ్డిదాని రైడ్ స్టార్ట్ అయిపోతున్నట్టుంది. నెమ్మదిగా పైకి వెళ్తుంది. అప్పుడే గాలిలో తేలుతున్న ఫీల్ వస్తుంటుంది.
అగోండి అక్కడ అది ఎలా ఆడుతుందో ఇక్కడ మనకి స్క్రీన్లో అలా కనిపిస్తుంది అనమాట. అమ్మో జాగ్రత్త, రెండు ఒకసారి లాగి కత్తి. అది అది నువ్వు ఎలాగెళ్తున్నావు మాకు ఇక్కడ కనిపిస్తుంది.
ఏటో ఏకంగా వణుకుపోతుంది, ఎటు వెళ్ళాలో అర్థం అవట్లేదు కదా.
ఏటమ్మా జాగ్రత్త జాగ్రత్త, పైకి చూడు పైకి చూడు, ముందుకు చూడు, అది కొంచెం కిందకి.
పడిపో కార్తీ, వదులు
అమ్మో పడిపోతున్నావు కత్తి, లాగుకో, నువ్వు ఆగాలంటే లాగాలి. ఓకే పైకి వెళ్ళిపో, ఇంకా ఇంకా
పై వదులు వదులు
అది వదులు వదులు. వెరీ గుడ్ వెరీ గుడ్, బాగుందా? చిన్న ఒక తామ చిన్న ఒక పువ్వుని ఎక్కించినట్టు ఉంది.
స్లోగా వెళ్ళాలి.
బాగుందా? ఇక్కడ అదే దానికి ఏం వినిపించదు మనం ఏం చెప్పినా. ఓ వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
ఓకే ఓకే, వదిలితే పైకి వెళ్తావు.
ఓహోహో, వదిలితే పైకి వెళ్తావు.
వెళ్ళిపోతుంది ఏం చేస్తుంటే
ఇది బ్యాంకాక్ సిటీ టూర్ అని చెప్పి ఇండియా దాకా వెళ్ళొచ్చేటట్టుంది. ఈ తాపత్రయం చూస్తుంటే దేనికోసమో గాఢంగా ఎతుకుతున్నట్టుంది. అది
mahanakhon ఎక్కడ ఉందో ఫైండ్ చేస్తుందంట ఇది.
అక్కడ కొనుక్కుంటే వంద, ఇక్కడ కానీ కొనుక్కుంటే నూట యాభై బాత్. సో ముందు టికెట్ తీసుకుంటే దగ్గరే కొనుక్కోండి చక్కగా, అక్కడే బెస్ట్.
నేను అక్కడే కొనుక్కుంటాను.
అయితే వదులు వదులు వదులు. రైడ్ ఐదు నిమిషాలే, పొట్టమ్మని దించేస్తున్నారు. ఏ కత్తి ఎలా ఉంది రైడ్, బాగుందా?
పర్లేదు
పర్లేదులే, అది తిరిగిపోతే సెట్ చేసుకుందాంలే.
అక్కడికి వెళ్తాను నేను. నాకు
మర్చిపోయి బ్యాగులు మర్చిపోయి వెళ్ళిపోతున్నాము బయటికి. ఇంకా నయమే వెళ్ళిపోలేదు ఇంకా. ఇక్కడ స్కాన్ చేసి ఇగో ఈ స్లిప్ ఇస్తారు కదా, ఇది ఇక్కడ స్కాన్ చేస్తే మనది ఓపెన్ అవుతుంది. ఏ ఆగు అది వెయిట్ చేయి.
అక్కడ స్కాన్ చేస్తే ఇక్కడ ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయింది. ఓకే నీ బ్యాట్ మ్యాన్ బ్యాగు బాగానే ఉందిలే, ఎవరు తీసిలేదు. ఇదిగో పట్టుకో, తీసుకో, క్లోజ్ చేసి అయిపోయింది. చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్, వెళ్ళొచ్చు. పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు.
ఈ కింద నుంచి ఇలా చూడలేకపోతున్నాం పైకి. బుడ్డలు ఆకలేస్తుంది అంటున్నారు. ఈ బిల్డింగ్ బాగా తిప్పి తిప్పి పిప్పి చేసింది మమ్మల్ని. Bangkokలో చూడాలంటే ఇది ఒక ప్లేస్. సిటీ సైట్ సీయింగ్ అయితే చాలా బాగుంటుంది ఇది. రిలాక్స్డ్గా చిల్ అవ్వాలంటే సన్సెట్ టైంలో రండి. మంచి ఏప్రిల్ టైంలో ఎండ టైంలో వచ్చారంటే ఇంకంతే సంగతులు. నేనైతే ఇది నాలుగు తర్వాత రికమెండ్ చేస్తాను. ట్యాక్సీలో వచ్చేస్తారంటే ప్రాబ్లమే లేదు. అలా కాకుండా ట్రైన్లో అలా వద్దాం అనుకుంటే చాంగ్నాన్సీ స్టేషన్లో దిగండి. బయలుదేరిపోతున్నాం మేము ఇంటికి. ఇంటికి వెళ్ళి గబగబా వంట చేస్తానంటే వీళ్ళు బయట తినేద్దాం అంటున్నారు. చూద్దాము, ఈ దారిలో ఏదైనా మంచి రెస్టారెంట్ దొరికితే దూరిపోవడమే. ఇంకా ఈ బ్రిడ్జ్ మీద నుంచి కాసేపు అలా ఉంటే ఎంత బాగుంటుందో. బీటీఎస్ స్కై ట్రైన్ వెళ్ళిపోతుంది. జపాన్లో ఉందా మెక్డొనాల్డ్స్ నీకు స్వాగతం చెప్తున్నారు, పద. వీటికైతే గౌన్ ఎగరేసుకుని పరిగెడతారు. ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ తీసే ఉంటాయి కాబట్టి ఫుడ్కి అంత ప్రాబ్లం ఉండదు. మన వాళ్ళు చాలా మంది ట్రిప్పులు కాకుండా సోలోగా వస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు ఫుడ్కి ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. చక్కగా ఈ కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ ఇవన్నీ బెటర్ ఆప్షన్. స్క్రీన్లు అప్పుడే పోయినట్టున్నాయి, ఎంత నొక్కినా అవ్వట్లేదు. ఇక్కడ అన్నీ మనం తినేటట్టుగానే ఉంటాయి కాబట్టి పర్లేదు. ప్యూర్ వెజ్ అన్న వాళ్ళకి మాత్రం ఇబ్బందే, ఇండియన్ రెస్టారెంట్స్ ఎత్తుక్కొని వెళ్ళిపోవడమే. ఈ కూల్ డ్రింక్ ఉన్నవి తీసుకోవద్దు అంటున్నాను, అసలే మనోడు దగ్గు ఎక్కువ. ఇవన్నీ మోస్ట్లీ డ్రింకులతోనే ఉన్నాయి. బర్గర్స్ చూద్దాం. బా ఐస్ క్రీమ్లు ఐస్ క్రీమ్లు వచ్చాయి చల్ల చల్లగా. ఒరే ఇషాన్ నీకేరా అడిగావు కదా, ఎంజాయ్. పొట్టమ్మ నీకది.
వద్దా?
పర్లేదు తినే, ఏం కాదు ఫస్ట్. అచ్చచ్చా ఓహో అయిపోయింది సగం ఐస్ క్రీమ్ అప్పుడే బుక్ చేశారు ఈయన. వచ్చింది ఫుడ్
నాకది
నీకే, అందరికీ నీ.
కాదు,
ఏటి
నీకు కాదు.
నన్ను ఐస్ క్రీమ్ తింటున్నావు కదా అందుకే నేను తింటున్నాను.
నాకు అది నీకు.
ఓకే ఓకే అలాగేలే. పిల్లల దగ్గర తీసుకొని తింటే ఆనందమే వేరు. పొట్టోడు చీటికి మాటికి కయ్యం అంటాడు. తిండి తక్కువ ఆరటం ఎక్కువ. పద్ధతిగా అడిగితే మాత్రం చక్కగా షేర్ చేస్తాడు. ఇలాగా పర్మిషన్ తీసుకోకుండా ముట్టామంటే ఇంకంతే, ఆడికి దగ్గు ఎక్కువైపోద్దని చెప్పి నేను తినేస్తున్నాను. ఏకంగా అన్నం తిన్నాడు బుక్కేస్తున్నాడు. చిన్నపిల్లలు మీరు తినేస్తున్నారట ఐస్ క్రీము. నేను బుడ్డోడి దగ్గర సైడ్ చేస్తుంటే ఈయన సైలెంట్గా బుడ్దాని దగ్గర సైడ్ చేస్తున్నారు. ఎంతైనా మిడిల్ క్లాస్ ఆనందాలు మామూలుగా ఉండవు మరి. చికెన్ నగ్గెట్స్ చాలా బాగున్నాయి.
నేను రెండు తింటా, డాడీ కూడా తినేస్తాను.
చక్కగా ఇది ఎంత అంతా కలిపి ఎంత అవ్వదు. వేడివేడిగా బర్గర్స్ వస్తున్నాయి. Thank you. నీరసం వచ్చింది వదిలించి తిరిగి తిరిగి అందరికీ. నెమ్మదిగా ఇవి తినేస్తే ఇంటికి వెళ్ళేలో పరిగిపోతాయి. చక్కగా మజ్జిగ తాగేసి పడుకుపోవచ్చు. పాయింట్ కూడా ఉంది ఏంటి నువ్వు అడిగావు అది. నెక్స్ట్ బ్లాగ్లో ఒక పెద్ద సర్ప్రైజ్, అది ఎవరికి ఏంటి అనేది ఇప్పుడు చెప్పను. బర్గర్ చల్లారక ముందే తినేయాలి. మనోడు ఇంకా ఐస్ క్రీమ్తో కుస్తీలు పడుతున్నాడు. ఇది boneless fish curry Thai style అనుకుంటాను. ఇంకా రైస్. రాత్రులు రెండు స్పూన్లైనా అన్నం తినకపోతే అస్సలు నిద్ర పట్టదు. జ్యూసీగా సాఫ్ట్గా భలే ఉంది ఫిష్. ఇలా ముట్టుకోగానే తెగిపోతుంది. ఇలాగా కొద్దిగా రైస్ పెట్టుకొని తింటే అసలు భలే ఉంటుంది. ఇది పుల్లగా తీయగా కొత్త చింతపండుతో చేసిన చేపల పులుసులా ఉంటుంది.